మనం రెండు పెట్టే పరిస్థితి ఉందా మనకి? ఇక్కడ ఒకటి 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 పెట్టేసి వాళ్ళు అక్కడ లైట్లు పెట్టినారు. దీనికి టెంపరీగా ఆ పోల్స్కే లైట్లు ఫిట్ చేస్తే
చేయొచ్చు సార్. అంటే టెంపరీగా అయితే పోల్స్ పెట్టేది,
టెంపరీగా ఆ పోల్స్ ఫిట్ చేసి ఈ పోల్స్ కూడా పెట్టేసి టెంపరీగా పోల్స్ పెట్టేసి టెంపరీగా హై మాస్ట్ ఇక్కడ పెట్టేసి
టెంపరీగా పోల్స్ పెట్టేది. టైం వస్తుంది.
ఇక్కడ ఈ కార్నర్లో పెడతారు, ఎక్కడ పెడతారు?
బోర్డు ఉంటే
అవతల సైడ్ వెళ్దాం.
బోర్డు అవతల సైడ్ అయితేనే బోర్డు దగ్గర అదే బోర్డు ఇటు అడ్డంగా బోర్డు లైన్ చూడు, లైన్ క్రాస్ ఏడుందో దూరం ఉందిలే.
ఆ బోర్డు ఆ బోర్డు అవతల పెట్టుకుంటే కరెక్ట్గా సార్. అంటే మళ్ళీ లైన్ క్రాసింగ్ ఉంది సార్, అది
బోర్డు
చూడు, లైన్
దూరం ఉంది కదా,
మనకేం లేదు, ఇప్పుడు ఆ పోల్కి లైట్లు పెడతాము. ఆ నుంచి ఇటుకి కొద్దిగా చీకటి లేకుండా ఇది ఉంటే కొద్దిగా ఎంత ఎంత ఏరియా స్ప్రెడ్ అవుతుంది
ఇది పెట్టేస్తాం
సార్. ఇది మనకి అరౌండ్ ఒక టూ ఫిఫ్టీ మీటర్స్ దాకా వస్తుంది సార్.
మరి చాలండి. ఇంకా దానికి కూడా ఆ పోల్లకి కంటిన్యూగా
సార్. దీనికి అవసరం లేదు ఇది, దీనికి దానికి
మళ్ళీ
ఆ సైడ్
వేస్తాం,
అక్కడ ఉండే సార్.
ఆ పోలే అది పెట్టేసి మీరు రెండు పెడతామంటే ఆ జంక్షన్లో ఒకటి పెట్టేస్తాం, ఒకటి పెట్టేస్తాం.
దాంట్లోకి వేస్తాం.
సరే,
సున్నగుంట జంక్షన్లో ఒకటి అక్కడ ఒకటి పెడితే బాగుంటుంది.
అదే అక్కడ ఒకటి పెట్టాం. ఇప్పుడు స్ట్రీట్ లైట్లు ఈ పోలకు
సరే సార్, టెంపరీగా
పెట్టించేసి ఆ రోడ్డు సున్నగూడ తండా నుంచి హైవేలోకి వస్తుంది కదా, దానికి పోల్లు ఉంటే దాన్ని కూడా పెట్టించేసి దాన్ని కూడా లైట్లు పెట్టేస్తాం.
అవును సార్, ఉన్నాయి. టెంపరీగా బోర్డు వేసి వీటన్నిటిని పెట్టించారు.
టెంపరీ పెట్టించేది మళ్ళీ చూద్దాం.
ఈ హై మాస్ట్ అయితే రెండింటికి ప్లాన్ చేస్తాం సార్.
దానికి
దీనికి ఇక్కడ నుంచి టెంపరీగా టీ
మాట్లాడి తీసుకున్నాం
తీసుకుంటాం.
ఏ కుతుంసే కుతుంసే ఎవరు?
జాగ్రత్త పहले.
అవునా?
సరే.
అది.
మైక్ అందరు
ఫ్లైఓవర్ దగ్గర టర్న్ అవుతుంది సార్. టర్న్ అవుతాను ఫ్లైఓవర్ దగ్గర.
కమిషనర్ గారు అక్కడ ఎట్లా అకామిడేట్ చేస్తారు?
అక్కడ సార్ ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అక్కడ ఎంపీడీ ఆఫీస్ దగ్గర కార్నర్లో ట్రాన్స్ఫర్
మీరు ఒక పని చేయండి దిలీప్, వాళ్ళకి ఎక్కడ కావాలో వాళ్ళ ఒకరిని పిలిచపోండి.
సరే సార్.
వాళ్ళు ఎక్కడ ఎక్స్పెక్ట్ చేసినా నువ్వు వాళ్ళ మనిషి ఒకరిని పిలిచిపోయేసి ఒకరిని ఇద్దరును చూపించుకొని అక్కడే చేయి. వాళ్ళకి ఎక్కడ
అక్కడ చేయొచ్చు సార్. ఇప్పుడు బ్రిడ్జ్ వచ్చేసింది ఆ బ్రిడ్జికి కూడా పెట్టచ్చు సార్.
నేను సార్ సార్ వెనక నుంచి ఇట్లా ఇట్లా టర్న్ అవుతాం కదా సార్.
బ్రిడ్జికి కూడా హ్యాంగ్ చేసి అక్కడ కూడా పెట్టచ్చు.
కమిషనర్ చెప్పండి.
సార్, ఇక్కడ పార్కింగ్ ప్లేస్ పెట్టినాం సార్. ఇది న్యూ బైపాస్ ఇది. ఇక్కడ పార్కింగ్ ప్లేస్
అవన్నీ వాళ్ళ కన్వీనియంట్ చేసిన నాకేం ఎక్స్ప్లెనేషన్ అవుతుంది. వాళ్ళకి బేసిక్ కమ్యూనిటీస్ మన సైడ్ నుంచి చేయాలని చేసినారా లేదా ఒకసారి చూద్దామని వచ్చి.
చేసినాం సార్. ఇక్కడ ట్రాన్స్ఫార్మర్లో పాయింట్స్ పెట్టినాము, దాని జిమ్లో వీళ్ళు కట్టుకునేసినారు. వాళ్ళు మనకు మినిమం నార్మల్ ఫీజు కూడా కట్టేసినారు. ట్రాన్స్ఫార్మర్స్ పెట్టే సిద్ధంగా ఉన్నారు సార్. ట్వంటీ సిక్స్త్ కానీ ట్వంటీ ఫిఫ్త్ కానీ ట్రాన్స్ఫార్మర్స్ పెట్టేస్తారు. తర్వాత వాళ్ళు హెల్త్ వాళ్ళు వచ్చి కూడా చూసిపోయినారు సార్. స్టార్టింగ్లో పాయింట్ అది ఒకటి. ఫైర్ ఇంజిన్ వాళ్ళతో మాట్లాడినారు సార్. వాళ్ళు ఒకరోజు చాలు అన్నారు. ట్వంటీ సెవెన్కి వెహికల్ ఫైర్ ఇంజిన్ వెహికల్ పెట్టమన్నారు సార్. పెడతామంటే
और कुछ हमारे तरफ से कुछ दिक्कत नहीं है हम्म?
बस अल्हम्दुलिल्लाह।
और कुछ है?
अभी ना डिपार्टमेंट वाले भी हर बार आते हैं, रोज़ाना डिपार्टमेंट वाले। अब सर तो जो दिन आते थे, अब म्यूनसिपालिटी तरफ से भी आते हैं, पुलिस भी रात में आको फिर हो जाती है।
यही ट्रांसफार्मर देराल तुम कर बोले ना।
वो सब हो जाते हैं गवर्नमेंट के प्रोग्राम के हिसाब से करे बोल के हो गया, वो सब
ओ ना हाँ।
పాయింట్లు చూసుకునేసినారు, దానికి సంబంధించిన ఏర్పాట్లు చేపించేసినారు సార్.
प्रियारिटी पे सब
కాకపోతే ఇప్పుడే ట్రాన్స్ఫార్మర్ పెడితే కొద్ది ప్రాబ్లం అవుతుంది.
వద్దు అవసరం
ఇక్కడ ఆపోజిట్లో ట్రాన్స్ఫార్మర్ పగలగొట్టేసి దొంగలు ఇది చేసేస్తారు మన, అందుకనే
లేదా అవన్నీ ఏమొద్దు. వాళ్ళ ఫెసిలిటీ వాళ్ళ ప్రోగ్రామ్స్ ఒక రోజు ముందు నుంచి ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యే వరకు మీరు జాగ్రత్త చూడండి.
పెడతాము. హలో, ఇంకా హెల్త్ వాళ్ళు వచ్చి చూసుకున్నారు సార్. వాళ్ళు పాయింట్లు పెట్టుకుంటున్నారు. ఫైర్ ఇంజిన్ వాళ్ళు వెహికల్ ఇస్తామన్నారు.
వాటర్ ట్యాంక్ నేను కూలీలు చెప్పేసి రోడ్డు.
ఇంకా సారు అన్ని చూస్తున్నారు.
శానిటేషన్, వాటర్ అయితే ఇబ్బంది లేదు సార్.
కమిషనర్ సార్
శానిటేషన్, వాటర్ అయితే మేము సఫిషియెంట్ ప్రొవైడ్ చేస్తాం సార్.
సారు ఆర్ఎస్ తీపిచ్చారు.
పోల్స్ ఉన్నాయి, వాటికంతా లైట్లు ఫిక్స్ చేయమన్నా.
అవును సార్,
ఇప్పుడు ఈ ఈ రోడ్లో ఒక రెండు ఉన్నాయి, ఆ రెండింటికి లైట్లు ఫిక్స్ చేయమని చెప్పినాను.
అవును సార్.
ఆడ ఇట్లా టర్న్ అయ్యే చోట మెయిన్ రోడ్లో హైమాస్ లైట్ పెట్టమని చెప్పి, ఆ జంక్షన్లో ఒక హైమాస్ లైట్ పెట్టమని చెప్పి, సున్నపుడతా ఉండదా ఆ రోడ్డుకి స్ట్రీట్ లైట్ ఫిక్స్ చేయమన్నా, ఈ బైపాస్కి స్ట్రీట్ లైట్ ఫిక్స్ చేయమని చెప్పి.
అవును సార్, సున్నపుట్ట
లైటింగ్ వరకు ఇబ్బంది ఏమి ఉండదు. ఎట్లా వీడు వీళ్ళు పెట్టుకున్నారు కదా, ఆ లైటింగ్ ఎట్లా స్ప్రెడ్ అయి ఉంటుంది. High mast light two fifty meter surrounding వస్తుంది. ప్లస్ ఇక్కడ టూ రెండు ఉన్నాయి ఈ రోడ్డుకి. ఈ రోడ్డుకి టర్న్ అయినాక
ఇది టర్న్ అవుతున్నాం ఈ పాయింట్లో
ఇది టర్న్ అవుతుంది.
అక్కడ హైమాస్ లైట్ పెడతాము, ఆ రోడ్డుకి హైమాస్ లైట్ పెడతాము, మధ్యలో ఉండే మధ్యలో ఉండే దాంట్లో స్ట్రీట్ లైట్స్ పెడుతున్నాము.
ఇక్కడ వరకు హైమాస్ లైట్ సున్నపుట్ట వచ్చే జంక్షన్ వస్తుంది అక్కడ.
ఇక్కడ ఈ రోడ్డుకి రెండు ఉన్నాయి పోల్లు, ఆ రెండింటికి కూడా పోల్లకు మనం ఇది పెడతాము. రిమైనింగ్ ఈ పక్క ఏరియా అంతా వీళ్ళు పెట్టిన లైటింగ్తో స్ప్రెడ్ అవుతుంది, చీకటేమి ఉండదు. లైటింగ్ ఇంకా బందోబస్తు కర్రలేదు, స్ట్రీట్ లైట్ కదా.
अच्छा सर सर
ఈ ఆర్డీ ఆఫీస్ జంక్షన్
క్యా కర్నా ఆర్డీఓ ఉదర అక్కడ ఆ చివర లైటింగ్ అవసరం.
ఆడ టర్న్ అయ్యేటప్పుడు ఇట్లా, అవును సార్,
ఫ్లైఓవర్
మళ్ళా
ఫ్లైఓవర్ దగ్గర ఇట్లా టర్న్ అవుతాం
ऐसा नहीं सर,
దిలీప్
అక్కడ నుంచి వచ్చే వెహికల్స్కి
वो पंचायत है ना, मंडल ऑफिस हमारे, ऐसा एमडी ऑफिस का ना सर।
ఎంపీడీ ఆఫీస్
ఆ రోజుకి
మూడు రోజుల పాటు చూసుకుంటారులే అంతా. ఈ మూడు రోజులు మనం ఎక్స్ట్రా కేర్ పెట్టి చేస్తాం.
क्या क्या हाँ धान वो उन्होंने समझ जाते तो इतने ऑफिस का होता
ఆ త్రీ డేస్ పూర్తి కన్వీనియంట్ చేసి పెట్టేసి మూడు రోజులే కదా వాళ్ళు.
అవును
రెండు రోజులు ప్రోగ్రామ్ ఉంది, మూడు రోజుల ముందు నుంచి నెక్స్ట్ డే కంప్లీట్ అయ్యేంత వరకు చూసుకోండి జాగ్రత్త.
చూసుకుంటాం
మూడు రోజులు కేర్ఫుల్ ఉంటే చాలు,
చూసుకున్నా. అది ఆలోచనలో ఉన్నా సార్. అది ఇప్పుడే ఎందుకు వాళ్ళు ప్రెజర్ చేయాలని.
ఏమొద్దు, అవసరం లేదు. వాళ్ళకి తెలియదు పిల్లలకి ఇంకా అంత నాలెడ్జ్ ఉండదు, ఎక్స్పీరియన్స్ తక్కువ కదా.
एक रीड भी
ఇద్దరు
టెంపరీ
ఆల్టర్నేట్ ఆల్టర్నేట్ ఒక బోర్ అరేంజ్మెంట్ చేయమంటారు.
तीन दिन में
మోటార్ బోర్ వేసుకున్నారు, మోటార్ మూడు రోజుల కోసం సార్.
మూడు రోజుల కోసం
మన దగ్గర ఉంది, మన దగ్గర.
ఉందా మన దగ్గర మోటార్? తీస్తాను సార్, వేరే దగ్గర తీసుకొని పెట్టించండి.
कितने इंच के होना?
दो इंच
दो इंच की
మోటార్ వేసేసి పక్కనే ఒక ట్యాంక్ ట్యాంక్ కట్టేసి కొద్ది ఫ్లోరింగ్ మందల వరకు ఇచ్చేసి, ఏదైనా అవసరం ఉంటే కూడా కాలు చేతులు కడుక్కునే దానికి దానికి కదా కూర్చొని కూడా తాగి ఇది ఫెసిలిటీ చేసి
ఎంతైనా वो सब हमें कर डाली ना, खाली मोटर
మోటార్ అంటే ఇచ్చేసి
और रिवर कल कल, कल रात में करा लिया और पाइपा में मोटर और गाने।
అది చేంజ్ చేసి ఇవాళ చేంజ్ చేసి.
ఇంకా
पानी बाटला, पानी बाटला.
और क्या है?
हाँ सर, अल्हम्दुलिल्लाह।
तो निकलते फिर।
नहीं जरा कहते हैं खाना हमारा खुशी का सर, एक दे भाई, एक खा ले तो फिर।
ना
हाँ सर,
पानी
पानी नहीं नहीं नहीं
ఇంక ఈరోజు సర్వేని పిలిపించి ఇది పార్కింగ్ కూడా మార్కింగ్ చేయించేసాం సార్.
टैंक पर सीमित बोल डाली,
ఈరోజు ఇది
सर्वर
टैंक का बोल डाली
కూడా ఇది కూడా అయిపోయింది.
आया था ना इधर,
इरफान म्युनिसिपल टैंक का बोल डाली दो दिन के बाद
ట్రాఫిక్ కన్వీనియంట్ కోసం అని చెప్పి పార్కింగ్ అంతా మార్కింగ్.
पूरा हो गए म्यूनसिपालिटी की तरफ से सही का काम नहीं।
वो डीजल डीजल ले लेते हैं, डीजल कैंटीन।
బయలుదేరదాం.